హలో పిల్లలు, ఈరోజు నేను చీమ పావురం కథ చెప్తాను, వినండి పిల్లలు. అది వేసవికాలం. చీమ పక్క ఊరు వెళ్ళడానికి కర్రవంతెన దాటాల్సి వచ్చింది. అంతలో చీమ కాలు జారి నీటిలో పడిపోయింది. చీమ కాపాడండి, కాపాడండి, కాపాడండి అని అరవసాగింది. అక్కడే నది ఒడ్డున చెట్టు కొమ్మ మీద కూర్చొని ఉన్న ఒక పావురం చీమను గమనించింది. ఆ చీమను కాపాడడానికి ఒక ఆకు తెంచి నీటిలో వేసింది. ఓ చీమ, ఈ ఆకు మీదకి ఎక్కి నీ ప్రాణం కాపాడుకో అని అరిచింది. చీమ ఆకుపై ఎక్కి నీటిలో తేలుతూ నది ఒడ్డున చేరుకుని ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. చాలా రోజులు గడిచిపోయాయి. చీమ ఆహారం కోసం తిరుగుతున్న సమయంలో చీమకు ఒక వేటగాడు కనిపించాడు. అతడు చెట్టుపై ఉన్న పావురాన్ని చంపడానికి బాణం గురిపెట్టాడు. అది చూసిన చీమ వేటగాడి వద్దకు పోయి అతని పాదంపై గట్టిగా కుట్టింది. దానితో వేటగాడు గురిపెట్టిన బాణం దారి తప్పి పావురం పక్క నుంచే వెళ్ళిపోయింది. పావురం కిందకు వచ్చి నా ప్రాణాలు కాపాడినందుకు ధన్యవాదాలు అని చెప్పింది. అప్పటినుంచి అవి రెండు మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఉండేవి. పిల్లలు, ఈ కథలో నీతేంటో చెప్పండి. మనం ఎవరికైనా మంచి చేస్తే అది ఏదో ఒక రకంగా మరలా మనకే మంచి జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయండి. ఓకే, బాయ్ పిల్లలు.